వేసవికాలంలో తీవ్రమైన ఎండల వలన పశువులు అధిక వేడికి గురై ఉత్పాదక శక్తి కోల్పోవడమే కాకుండా కొన్ని సందర్భాలలో మరణం కూడా సంభవించే అవకాశం కలదు. తగు జాగ్రత్తలతో పశువులను ఎండాకాలంలో సంరక్షించుకోవచ్చును. పశువులను, గొర్రెలు మరియు మేకలను వీలైనంత వరకు పాకలలో ఉంచి మేతను అందజేయాలి. బయటికి వదిలినప్పుడు ఉదయం 10 గంటల లోపు, సాయంత్రం 4 గంటల తరువాత మాత్రమే మేతకు వదలాలి. దానాతో పాటు ఖనిజ లవణ మిశ్రమాన్ని, ఉప్పుని అందించాలి. ఖనిజ లవణ శుద్ధలను పశువులు నాకటానికి అందుబాటులో ఉంచటం ద్వారా వడదెబ్బ తీవ్రతను తగ్గించుకోవచ్చు. పరిశుభ్రమైన నీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచాలి. మేత కొరకు బయటకు వదిలే ముందు పశువులకు నీరు త్రాగించాలి. గడ్డిని ముక్కలుగా కోసి మేపడం వలన పశువులు సులువుగా జీర్ణించుకోవడమే కాకుండా గడ్డి వృధాని తగ్గించుకోవచ్చు. గేదెలు నీళ్ళలో పడుకోవడానికి నీళ్ల కుంటలను ఏర్పరచుకోవాలి. పశువుల షెడ్లపై గడ్డిని పరిచి విరివిగా తడపాలి. పశువుల షెడ్ల ప్రక్కల గోనె సంచులను కట్టి విరివిగా తడపాలి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న సమయంలో పశువులను చల్లటి నీరుతో తరచుగా తడపాలి. తగిన జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ వేసవికాలంలో మన పశువుల్ని కాపాడుకుందాం.